స్వాగతం అండి. ఆగమన విధి, నిగమన విధి ఈ రెండు చెప్పాం. ఎందుకు ఈ రెండింటిపై ఎంత ఇంట్రెస్ట్ పెడుతున్నాము అంటే టెట్ డిఎస్సిల్లో ఖచ్చితంగా ఈ రెండు విధుల నుంచి బిట్టుండాల్సిందే. ఇప్పుడు ఈ ఆగమన విధి, నిగమన విధి ఈ రెండింటిని ఒక టేబుల్గా నేర్చుకుందామండి. ఒక టేబుల్గా నేర్చుకుంటే ఇందులో ఉన్నటువంటి 16 పాయింట్లు నేర్చుకుంటే ఈ రెండు విధులేంటో నీట్గా అర్థమవుతాయి, ప్లస్ ఎలా పెట్టించినా రాసేయగలం. ఓకేనండి. ఆగమన విధి, నిగమన విధి. ఇది బ్లాక్, ఇది రెడ్. ఇది అవును అంటే ఇక్కడ కాదు అంటది, ఇక్కడ కాదు అంటే ఇక్కడ అవును అంటది, అంతే కదండి. చూసాం కదా ఆగమన విధి అంటే ఏంటి? ఉదాహరణ, నిరీక్షణ్, నియమీకరణ్, పరీక్షణ్. నిగమన విధి ఏంటండి? నియం, ఉదాహరణ, నిష్కర్ష, పరీక్షణ రెండు నేర్చుకున్నాం. మరి ఆగమన విధి, నిగమన విధి ఒక్కొక్కటి పాయింట్ చూద్దాం. ఆగమన విధి మనోవైజ్ఞానిక విధి హై అని చెప్పుకున్నాం, అంతే కదండి. స్వాభావిక డంగసే ఎలా అయితే నేచురల్గా నేర్చుకోవాలో ఒక విద్యార్థి అలానే నేర్చుకుంటాడు, వాడికి వాడుగా అబ్జర్వ్ చేస్తూ నేర్చుకుంటాడు స్వతంత్రంగా, సొంతంగా. అందుకే ఇది మనోవైజ్ఞానిక్. మరి ఇదేమవుతుందండి? అమనోవైజ్ఞానిక విధి హై. మనమే నియమం చెప్పేస్తున్నాం, కంఠస్థ పెడుతున్నాడు, రెండు ఎగ్జాంపుల్స్ చెప్తున్నాం, గుర్తుపెట్టుకుంటున్నాడు. ఇదేమవుతుంది అంటే అమనోవైజ్ఞానిక విధి. ఓకేనండి. ఆగమన మనోవైజ్ఞానిక, నిగమన అమనోవైజ్ఞానిక్. స్థాయి జ్ఞాన్ ప్రదాన కర్త హై, అంతే కదండి. వాడికి వాడు స్వతంత్రంగా నేర్చుకుంటున్నాడు కాబట్టి ఆ నాలెడ్జ్ స్టాండర్డ్గా ఉంటుంది. ఇదేమవుతుంది అంటే అస్థాయి జ్ఞాన్ ప్రదాన్ కర్త హై. కంఠస్థ పెడతాడు ఆ నియమాన్ని, కొంతకాలం తరువాత మర్చిపోతాడు. అందుకేమంటాం? అస్థాయి జ్ఞానం అంటున్నాం. నిమ్న కక్షాओं के लिए ఉపయోగి హై. అక్కడ మనం ల్యాండ్ అని చెప్పాడు ఒక స్టేట్మెంట్. అధికాంశ దశాओं में ప్రాథమిక శిక్షా के लिए, ప్రాథమిక కక్షాओं के लिए ఆగమన విధి నిగమన విధి సే అధిక ఉపయుక్త హై అని చెప్పాడు. ప్రాథమిక కక్షాओं के लिए, నిమ్న కక్షాओं के लिए ఉపయోగి హై ఆగమన విధి. ఇదేమో మనం చెప్పుకున్నామండి గుణ్లో, నిగమన విధికే గుణ్లో నేర్చుకున్నాం. ఉచ్చ కక్షాओं के लिए ఉపయోగి హై. వీళ్ళలో చాలా క్యాపబిలిటీ ఉంటుంది, అందుకే నియమాన్ని చెప్పేస్తే కంఠస్థ పెట్టేయగలరు. వీళ్ళు స్వతంత్రంగా నేర్చుకొని మళ్ళీ అవన్నీ అబ్జర్వ్ చేస్తూ టైం వేస్ట్ అవుతుంది. కార్యసే కారణకి ఓర్ జాతి హై. కార్యసే కారణ్ ఇచ్చిన ఎగ్జాంపుల్స్ని వాడే అబ్జర్వ్ చేస్తున్నాడు, నియమాన్ని రాబట్టుకుంటున్నాడు, పని చేస్తున్నాడు, కారణం ఏంటో తెలుసుకుంటున్నాడు. మరి ఇదేమవుతుందండి? కారణసే కార్యకి ఓర్, కారణసే కార్యకి ఓర్. పనిచేస్తాడు, కారణాన్ని తెలుసుకుంటాడు, కార్యసే కారణకి ఓర్. ఇదేమో కారణసే కార్యకి ఓర్. నెక్స్ట్ ఓపర్ కో చల్నే వాలి ప్రక్రియ ఆగమన విధి. ఇదేంటండి? నీచే కో చల్నే వాలి ప్రక్రియ, నీచే కో చల్నే వాలి ప్రక్రియ.
ఓకేనండి, నీచే కో చలనే వాలి ప్రక్రియ, ఇది ఊపర్ కో చలనే వాలి ప్రక్రియ, అంతే కదండి. యాక్చువల్గా జనరల్గా మనం ఏం చేస్తాం, నియమాన్ని చెప్తాం, తర్వాత ఉదాహరణలు చెప్తున్నాం, అంతే కదండి, ఉదాహరణలు చెప్తున్నాం. కానీ ఇదేమవుతుంది, ఫస్ట్ నియమం ఏంటంటే ఉంటుంది, ఫస్ట్ ఉదాహరణలు ఉంటాయి, తర్వాత అబ్జర్వ్ చేస్తున్నాడు, నియమాన్ని రాబడుతున్నాడు. మరి మనం జనరల్గా నియమము ఉదాహరణలు, మరి నియమం ఎక్కడుంటే ఉదాహరణలు పైన కదా ఉంది ఆగమన విధిలో, అందుకే దీన్ని ఏం చెప్పాం, ఓపర్కో చలనే వాలి ప్రక్రియ, నీచేకో చలనే వాలి ప్రక్రియ. ఇది ఇంపార్టెంట్ పాయింట్ అండి, గత టెట్లో దీనిపై బిట్టడిగాడు. అధ్యాపనకి ఉత్తమ విధి, అధ్యాపనకి ఉత్తమ విధి, ఇదేమో అధ్యయన్కి ఉత్తమ విధి. అధ్యాపన్, అధ్యయన్, అధ్యాపన్ అంటే టీచింగ్, ఓకేనండి. టీచ్ చేయడానికి ఇది సరైనటువంటి విధి, ఎందుకంటే తనకు తాను స్వతంత్రంగా నేర్చుకుంటాడు, ఆ నాలెడ్జ్ చాలా కాలం గుర్తుంటుంది స్టాండర్డ్గా, అందుకే టీచింగ్కి ఇది ఉత్తమమైన విధి. ఇదేంటండి, అధ్యయన్కి ఉత్తమ విధి. అధ్యయనం అంటే అర్థం ఏంటంటే స్టడీ, స్టడీకి, ఓకేనండి, స్టడీకి ఉత్తమమైనటువంటి విధి, టీచింగ్కి ఉత్తమమైనటువంటి విధి ఇది, స్టడీకి ఉత్తమమైనటువంటి విధి. స్టడీ చేసేటప్పుడు ఏం చేస్తాం, డైరెక్ట్ నియమం చదివేస్తాం, ఎగ్జాంపుల్స్ చూస్తాం. ఇది ఇంపార్టెంట్ పాయింట్. అధ్యాపన్కి ఉత్తమ విధి, అధ్యయన్కి, టీచింగ్కి ఉత్తమమైనటువంటి విధి ఇది, స్టడీకి ఉత్తమమైనటువంటి విధి ఇది. ఆత్మనిర్భరత కా వికాస్ హోతా హై. చెప్పాం, వాడికి వాడే నేర్చుకుంటున్నాడు కాబట్టి ఆత్మవిశ్వాసం, ఆత్మనిర్భరత డెవలప్ అవుతాయి. ఇక్కడేమవుతాయండి, వికాసం నహీ హోతా హై. ఇక్కడేమో డెవలప్ కావు, ఎందుకంటే కంఠస్థ పెడతాడు కాబట్టి. ఈ రెండు శిక్షణ సూత్ర, ఆగమనకి నిగమనకి కామన్గా ఉన్న శిక్షణ సూత్ర రెండు. ఇక్కడ జ్ఞాత్సే అజ్ఞాత్కి ఓర్, అక్కడ అజ్ఞాత్సే జ్ఞాత్కి ఓర్ ఉండదు, అలా చెప్పకూడదని చెప్పాం. మరి మిగతా రెండు శిక్షణ సూత్రం విశిష్టసే సామాన్యకు ఓర్ అంటే ఇక్కడ ఏం రాస్తాం, సామాన్య సే విశిష్టకి ఓర్. రెండు సెక్షన్ సూత్రం రాసాం ఆల్రెడీ. సామాన్య సే విశిష్టకి ఓర్, సామాన్య సే విశిష్ట की ఓర్. ఇక్కడేమో స్థూల సే సూక్ష్మ की ఓర్, ఇక్కడేమో సూక్ష్మ సే స్థూల్ की ఓర్, సూక్ష్మ సే స్థూల్ की ఓర్. ఓకేనండి, ఈ రెండు సెక్షన్ సూత్రం ఇక్కడ రివర్స్ అయ్యాయి అంతే. నెక్స్ట్ శిక్షణకి గతి ధీమీ హోతీ హై, అంతే కదండి. టీచింగ్ ప్రాసెస్, లెర్నింగ్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, చాలా స్లోగా ఉంటుంది. ఎగ్జాంపుల్స్ అబ్జర్వ్ చేయడము, నియమాన్ని రాబట్టడము, పరీక్షించడం. ఇక్కడ చాలా శీఘ్ర చాలా స్పీడ్గా ఉంటుంది. నియమాన్ని ఎక్స్ప్లెయిన్ చేసామా, ఉదాహరణలు చెప్పాం, అయిపోయింది అన్నాం. అందుకేం చెప్తాడంటే శిక్షణకి ప్రక్రియ యహా శీఘ్ర హోతీ హై.
శీఘ్ర హోతీ హై. ధీమీ హోతీ హై వాడికి వాడు నేర్చుకోవడం, ధీమీ హోతీ హై, శీఘ్ర హోతీ హై. సీఖనే మే బహుత్ సమయ లగతా హై. మరి ఇక్కడ ప్రాసెస్ స్లోగా ఉంది కాబట్టి నేర్చుకోవడానికి చాలా టైం పడుతుంది. ఇక్కడ ప్రాసెస్ చాలా స్పీడ్గా ఉంది కాబట్టి నేర్చుకోవడానికి చాలా తక్కువ టైం పడుతుంది. కమ్ సమయ లగతా హై, తక్కువ టైం పడుతుంది. రుచి ఔర్ జిజ్ఞాస జాగృత హోతీ హై. ఇంట్రెస్ట్, తెలుసుకోవాలన్న కోరిక ఇక్కడ బాగా డెవలప్ అవుతూ ఉంటాయి. ఇక్కడ కామ కూర్చోవడమే, టీచర్ చెప్పిన నియమాన్ని అర్థం చేసుకోవడం, ఎగ్జాంపుల్స్ను గుర్తించుకోవడం. అందుకే నహీ హోతీ హై, రుచి ఔర్ జిజ్ఞాస నహీ హోతీ హై, లేదంటే అవహేళన కీ జాతి హై అని చెప్పొచ్చు. వాటికి ఇంపార్టెన్స్ లేదు, వాడి ఇంట్రెస్ట్కి వాడు తెలుసుకోవాలన్న కోరికకి ఇంపార్టెన్స్ లేదు. బాలకకే ద్వారా అధిక కార్య కియా జాతా హై. అంతే కదండి. టీచర్ ఏం చెప్తాడు? 4 ఎగ్జాంపుల్స్ 4 వర్డ్స్ ఇచ్చేస్తాడు. పిల్లడే నిరీక్షించుకుంటాడు, పిల్లడే నియమాన్ని రాబెడతాడు, పిల్లడే పరీక్షించుకుంటాడు. పనంతా ఎవరు చేస్తారు ఇక్కడ? బాలక్. ఇక్కడ ఎవరు చేస్తారండి పనంతా? అధ్యాపకకే ద్వారా అధిక కార్య కియా జాతా హై. అధ్యాపకకే ద్వారా అధిక కార్య కియా జాతా హై. అంతే కదండి. టీచరే నియమాన్ని రాసుకుంటాడు, టీచరే నియమాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, టీచరే 4 ఎగ్జాంపుల్స్ ఇచ్చి స్పష్టం చేస్తాడు. ఇదంతా ఇక్కడ ఎవరు చేస్తున్నారంటే టీచర్ చేస్తున్నారు. ఇక్కడంతా ఎవరు చేస్తున్నారంటే పిల్లవాడు నేర్చుకుంటున్నాడు. సో बालक के द्वारा अधिक कार्य किया जाता है आगमन विधि में, अध्यापक के द्वारा अधिक कार्य किया जाता है निगमन विधि में. నెక్స్ట్ అండి, खोज और निरीक्षण का अवसर मिलता है. ఇక్కడేమో खोज और నిరీక్షణ కా అవసర్ నహీ మిల్తా హై. అంతే కదండి. ఆగమన విధి అంటే వాడికి వాడు అబ్జర్వ్ చేస్తూ నేర్చుకోవడము. రీసెర్చ్కి అవకాశం ఉంది ఇక్కడ, ఇక్కడ అవకాశం లేదు. కామ్గా నోరు మూసుకొని టీచర్ చెప్పింది వినడం, రాయడం, కంఠస్థ పెట్టడం. సామాన్య నియమం నికాలా జాతా హై. ఎగ్జాంపుల్స్ ఇచ్చి అబ్జర్వ్ చేసి జనరల్ రూల్ని రాబడుతున్నాం. ఇక్కడేమో సామాన్య నియం బతాయా జాతా హై. ఇక్కడ జనరల్ రూల్ని రాబట్టట్లేదు, ఏం చెప్తున్నాం? తెలియజేస్తున్నాం, చెప్తున్నాం. ఇది విశేషణ రూలు, ఇవి ఎగ్జాంపుల్స్. మనమే నియమాన్ని చెప్తున్నాం, ఇక్కడ నియమాన్ని రాబడుతున్నాం. రైట్. అనుసంధాన పర్ బల్ దియా జాతా హై. అనుసంధానం అంటే అర్థం ఏంటంటే రీసెర్చ్. రీసెర్చ్పై ఎక్కువగా ఎఫర్ట్ పెడుతుంది ఆగమన విధి. వాడికి వాడు అబ్జర్వ్ చేశాడు, ఉదాహరణలు ఉన్నాయి, అబ్జర్వ్ చేశాడు, నియమాన్ని రాబట్టాడు, పరీక్షించుకున్నాడు, వాడికి వాడే రీసెర్చ్ చేస్తున్నాడు. ఇక్కడ వాడికి రీసెర్చ్ చేయడానికి అవకాశం లేదు, నోరు మూసుకుని కాము క్లాసులు కూర్చోవడమే. టీచర్ చెప్పిన దాన్ని ఏమవుతాడు? ఫాలో అవుతాడు. అందుకే అనుకరణ పర్ బల్ దియా జాతా హై.
అనుకరణ పర్ బల్ దియా జాతా హై, అనుకరణ పర్ బల్ దియా జాతా హై. 2018లో బిట్టుంది టెట్లో. సో కాబట్టి చాలా ఇంపార్టెంట్. అలాగని కష్టమేమీ కాదు, మనకు తెలిసిన ఆగమన విధే ఎలా నేర్చుకుంటాం, నిగమన విధిలో ఎలా నేర్చుకుంటాం, ఆ రెండు గుర్తుంటే చాలు. వాటి స్టెప్స్ వీటి స్టెప్స్. ఇక్కడ శిక్షణ సూత్రం 3, ఇక్కడ 2. ఇక్కడికిక్కడ డిఫరెన్స్, ఇక్కడ జ్ఞాత్ సే అజ్ఞాత్ కి ఓర్ ఉంటే అక్కడ అజ్ఞాత్ సే జ్ఞాత్ కి ఓర్ ఉండదు. మిగతా రెండు ఇక్కడ ఏవైతే ఉన్నాయో ఆ రెండే ఇక్కడ రివర్స్లో ఉంటున్నాయి. జాగ్రత్తగా చదవండి. ఈ ఆరో పాయింటే మనకు కొంచెం, ఆరో పాయింట్ ఐదో పాయింటే కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి, మిగతావన్నీ ఈజీనే. ఊపర్కో చలనే వాలి ఆగమన్, నీచేకో నిగమన్. నిగమన్ నీచే గుర్తించుకోండి, ఆగమన్ ఓపర్, నిగమన్ నీచే గుర్తించుకుందాం. అధ్యాపన్, ఓకేనండి, అధ్యాపన్ టీచింగ్కి, అధ్యయన్ స్టడీకి, ఈ రెండు. మిగతావన్నీ జనరల్ పాయింట్సే మీకు గుర్తుంటాయి. ఖచ్చితంగా ఆగమన్ నిగమన్ నుంచి బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఆ బిట్టు మనం ఆన్సర్ చేయగలం. ఇలా ప్రతి Topic పెర్ఫెక్ట్గా నేర్చుకుందాం, ఒక బిట్ వస్తుంది, ఆన్సర్ చేద్దాము. మన మార్క్సే బ్రహ్మాండంగా టాప్లో మనల్ని నిల్చోబెడతాయి మన మార్క్స్. ఓకేనండి.